హలో, రోబో మూవీలో రజనీకాంత్ లాగా ఇలా చూడగానే అలా గుర్తుండిపోయే మనకి సూపర్ పవర్ ఉంటే ఎంత బాగుండు. బట్ అది పాసిబుల్ కాదు. కానీ మెమరీ చాలా బాగుండాలంటే ఏం చేయాలని రీసెర్చ్ చదివినప్పుడు కొన్ని స్ట్రాటజీస్ చూసి నాకు చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. అదేంటంటే రీసెర్చ్లో మెన్షన్ చేసిన బెస్ట్ స్ట్రాటజీస్ అన్నీ మనందరూ చిన్నప్పుడు వాడిన టెక్నిక్సే. ఆ టెక్నిక్స్ ఏంటి, వాటి వెనకాల ఉన్న సైంటిఫిక్ బేసిస్ ఏంటనేది ఇవాళ తెలుసుకుందాం. ఫస్ట్ది డ్రిల్లింగ్, అంటే ఒకే ఆన్సర్ని గట్టిగా అందరికీ వినిపించేలాగా ఐదు సార్లు చదవడం. దీనివల్ల అది బాగా గుర్తుంటుంది. దీని వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటంటే, ఒకటి రిహార్సల్, అంటే ఒక్క విషయాన్ని మనం ఎక్కువసార్లు చూసినా విన్నా సరే అది బాగా మెమరీలో స్టోర్ అవుతుంది. అండ్ రెండోది, పైకి చదువుతూ కళ్ళతో చూడడం వల్ల రెండు సెన్సెస్ అంటే చూపు వినికిడి ఇన్వాల్వ్ అయ్యి అది బాగా రికార్డ్ అవుతుంది బ్రెయిన్లోని. సెకండ్ది, కష్టమైన విషయాలు గుర్తుపెట్టుకోవడానికి నిమోనిక్స్ అంటే బండ గుర్తులు పెట్టుకోవడం. చిన్నప్పుడు మనందరం రెయిన్బో కలర్స్ గుర్తుపెట్టుకోవడానికి విబ్జిఆర్ అని ఫస్ట్ లెటర్స్ గుర్తుపెట్టుకునే వాళ్ళం కదా, అలాగా. అండ్ సెకండ్ది ఫ్లో చార్ట్స్. దీని వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటంటే ఆర్గనైజేషన్. ఆర్గనైజేషన్ అంటే సింపుల్గా ఒక బట్టల కుప్పలోంచి ఒక షర్ట్ తీయలేం, కానీ ఆ బట్టల కుప్పని షర్ట్స్, ప్యాంట్స్, దుప్పట్లు కింద విడగొట్టినప్పుడు తీయడం ఈజీ. అలానే ఇన్ఫర్మేషన్ అంతా వరుసగా చదువుకుంటూ వెళ్తే మనం గుర్తుండకపోవచ్చు, కానీ దాన్ని కేటగిరీస్లో భాగాలుగా విడగొట్టినప్పుడు మనం గుర్తు తెచ్చుకోవడం ఈజీ. ఉదాహరణకి ఒక చెట్టు నుంచి మనకి ఏమేమి వస్తాయి అన్న క్వశ్చన్లోని wood, fibre, cotton, food, medicine, soap ఇలాగ వరుసగా చెప్పుకుంటూ వెళ్ళిపోతే గుర్తుండకపోవచ్చు. కానీ దాన్ని మూడు కేటగిరీస్గా విడగొట్టినప్పుడు అంటే పర్సనల్ యూస్, డైలీ మనకి కావాల్సిన ఎసెన్షియల్స్, స్టేషనరీ, ఇలా త్రీ పార్ట్స్లో విడగొట్టి దాంట్లో స్ప్లిట్ చేసినప్పుడు దేంట్లో మిస్ అయ్యామా అన్నది మనకి ఈజీగా గుర్తొస్తుంది. మూడో టెక్నిక్, చదివింది చూడకుండా రాయమండం, అప్పచెప్పించుకోవడం. దీని వెనకాల ఉన్న సైంటిఫిక్ బేసిస్ ఏంటంటే రీకాల్. రీకాల్ అంటే మనకి తెలిసిన విషయాన్ని మనం గుర్తు తెచ్చుకుంటున్నప్పుడు అది మెమరీలో ఇంకా బాగా స్టోర్ అవుతుంది. అంటే చదివిన దాన్ని చూడకుండా రాయడం, చూడకుండా చెప్పడం వల్ల మనం ఆ ప్రాసెస్లో రీకాల్ వాడి మనం దాన్ని బాగా మెమరైజ్ చేసుకోగలుగుతాం. ఫోర్త్ది, ఇది నా పర్సనల్ ఫేవరెట్. ఇదేంటంటే క్లాస్లో చార్ట్స్ అతికించేవాళ్ళం చిన్నప్పుడు. ప్రైమరీ క్లాస్లో ఎక్కడ చూసినా సరే మ్యాథ్స్ టేబుల్స్ ఉంటాయి. కొంచెం పెద్ద క్లాసుల్లో అయితే కనుక important maths formulas, chemical reactions ఇలా కష్టమైనవన్నీ ఉంటాయి. దీని వెనకాల ఉన్న సైంటిఫిక్ బేసిస్ ఏంటంటే మళ్ళీ రిహార్సల్. అంటే రోజు చదవాల్సింది ఏదైతే కష్టమైన ఉంటాయో అవి ఎవ్రీడే తీయలేం కాబట్టి మనకి కనిపించేలాగా గోడ మీద పెట్టినప్పుడు అటెళ్తూ ఇటెళ్తూ మనం దాన్ని చూసిన ప్రతిసారి మన మైండ్ దాన్ని ఒక ఇమేజ్ కింద సేవ్ చేసుకుంటుంది బ్రెయిన్లోని. దానివల్ల అవి మనకి బాగా గుర్తుంటాయి. సో మీకు కూడా ఏదైతే కష్టంగా అనిపించిందో, మర్చిపోతున్నా అనుకున్నావో అవో పేపర్ మీద రాసి గోడ మీద అంటించినట్లయితే కనుక ఎవ్రీడే చూస్తూ చూస్తే అది బాగా రిజిస్టర్ అవుతుంది. ఈ నాలుగు టెక్నిక్స్ టైం టెస్టెడ్. అంటే ఎన్ని స్కూల్స్ ఎన్ని కొత్త టీచింగ్ టెక్నిక్స్ వచ్చినా సరే వీటికి ఏవి సరితూగో, ఓల్డ్ is gold అని చెప్పి ఊరికే అనరు. సో మీరు కూడా ఈ టెక్నిక్స్ని రెగ్యులర్గా మీ పిల్లల చేత వాడించండి. అండ్ మీ ఫేవరెట్ మెమరీ టెక్నిక్స్ ఏంటో కమెంట్స్లో మెన్షన్ చేయండి. See you.